అన్నీ తింటూనే 10 కేజీలు తగ్గడం అంటే మామూలు విషయం కాదు. అసలు ఎలా తగ్గాను ఏంటనేది మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. Welcome back to my channel. నేను మీ విన్నీని. ఫస్ట్ అయితే లేవగానే ఒక లీటర్ వాటర్ అయితే ఎంప్టీ స్టమక్‌తో తీసేసుకొని, తర్వాత వాష్‌రూమ్‌కెళ్ళి ఫ్రెష్ అయిపోండి. తర్వాత యాజ్ యూజువల్‌గానే జీలకర్ర వాటర్ పెట్టేసేసుకొని, అది కూడా బాగా మరిగిన తర్వాత వడగట్టుకొని తాగేసేయాలి. మనకిది వాటర్ వచ్చేసి మనం స్టార్టింగ్ అనమాట. ఇది తాగిన తర్వాత దీంట్లో కావాలంటే సినమన్ ఏసుకోవచ్చు. దాల్చిన చెక్క అంటారు కదా! అది కూడా వేసుకొని మరిగించుకొని, ఇదొచ్చేసి మనం 9:00కి లేదా 10:00కి అనేది తాగేయొచ్చు. కుదిరిన వాళ్ళు 8కి కూడా తాగేయొచ్చు. ఇప్పుడు బ్రేక్‌ఫాస్ట్ చూద్దాము. ఒక 1 అవర్ తర్వాత లేదా 40 మినిట్స్ గ్యాప్ ఇచ్చి మనం బ్రేక్‌ఫాస్ట్ చేసుకోవాలి. బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి మనకి ఎక్కువ ప్రోటీన్ ఉండాలి. వెజిటబుల్స్ కూడా అంటే ఫైబర్ కూడా ఎక్కువుండాలి. మనకి కార్బ్స్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే ఇన్సులిన్ పైకి వెళ్ళిపోకుండా ఇక్కడ చూపించిన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసేసేసుకొని, పక్కన పెట్టేసేసుకొని, ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఓట్స్ మీకు ఎన్ని కావాలో అన్ని ఏసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్లు మాత్రమే వేశాను. ఇంక ఈ 2 స్పూనుల తర్వాత లాట్స్ ఆఫ్ వెజిటబుల్స్ అంటే నేను ఇందాక క్యాప్సికము, క్యారెట్టు, ఉల్లిపాయి, పచ్చిమిర్చి వేశాను కదా! మీకు కావాలంటే మీరు తినగలిగితే ఇంకా టమాటా ఇవి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇందులోకొచ్చేసి ఒక్క స్పూన్ అనేది సాల్ట్ తగ్గించాలి. ప్రతి దాంట్లో కూడా సాల్ట్ కొంచెం తగ్గించుకోండి. సాల్ట్ ఎక్కువగా తినడం వల్ల కూడా వాటర్ అనేది ఎక్కువ ఫార్మ్ అవుతుంది మన బాడీలో. అలాంటప్పుడే మనం ఈరోజు వెయిట్ తగ్గి రేపొద్దున ఒక్కసారిగానే వెయిట్ పెరిగాము ఏంటంటే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల మన బాడీ వెయిట్ ఎక్కువ చూపిస్తుంది. సో, ఇందులోకి వచ్చేసేసి కొంచెం అనేది పెప్పర్ పౌడర్ వేసుకొని, ఇంకా 2 ఎగ్స్ అయితే ఉన్నది కదా! 2 ఎగ్స్‌ని కూడా వేసేసుకొని గిలకొట్టేసేసుకోండి. కాకపోతే మనం ఏదైనా తిన్నాము అంటే క్యాలరీస్ కౌంట్ చేసుకోవాలి. ఇంకా వచ్చేసేసి క్వాంటిటీ మెజర్‌మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడేంటంటే తినొచ్చు, అన్నీ తినేయొచ్చు. మనం ఇది వద్దు, ఇది వద్దు అని ఏముండదు. తినొచ్చు. కాకపోతే మనం డైట్ చేస్తున్నామంటే మన నోరు ఆపేసేసుకొని, కడుపు ఖాళీ చేసేసుకొని తినాలి, ఇలాగే ఉండాలి అనేది కాదండి రూలు. హ్యాపీగా అన్నీ తింటూనే, నచ్చినవన్నీ తింటూనే, కాకపోతే లిమిట్ పోర్షన్ అనేది, పోర్షన్ కంట్రోల్ చేసుకుంటూ మనం తినడం వల్ల మన హెల్త్ అంటే ఆరోగ్యంగా తగ్గుతామనమాట. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడం వల్ల మనం యంగ్ ఏజ్‌గానే కనిపిస్తాము. మన వయసు ఎంతుంటే అంతలానే కనిపిస్తాం. లేదంటే అంతకంటే చిన్నగా కనిపిస్తాము. కానీ మనకేంటంటే క్రాస్ డైట్ అనేది చేసుకోవడం వల్ల ఎలా కనిపిస్తామంటే రింకిల్స్ వచ్చేసి సాగిపోయి స్కిన్ ఉంటుంది కదా! అలా కనిపిస్తాము. అలా రాకూడదు అంటే మినిమమ్ ప్రోటీన్ అనేది ఇంక్లూడ్ చేసుకోవాలి. సో, మనకైతే ఇలా ఆమ్లెట్ అనేది వేసేసుకొని, ఇదైతే మూత పెట్టేసి ఒక 2 నిమిషాలనేది మగ్గించుకొని, ఒక 2 నిమిషాల తర్వాత మగ్గిపోయిన తర్వాత ఫ్లిప్ చేసుకోవడమే. కాకపోతే మనం ఏదైనా వాకింగ్ కానీ చిన్న చిన్న ఎక్సర్‌సైజ్ అండి. ఓ పడి పడి చేసేయాల్సిన అవసరం లేదు. మనం హెల్తీగా తింటూనే హెల్తీగా ఉండాలి అంటే చిన్న చిన్నవి ఒక 40 మినిట్స్ అనేది వాక్ చేయడం. లేదంటే 40 మినిట్స్ అనేది మనం ఇంట్లో పనైనా సరే ఆగకుండా చేస్తాం గదా! అలాగా. ఇంకా ఆఫ్టర్‌నూన్ వచ్చేసి నిద్రపోకపోవడం. మనం చాలా చాలా సింపుల్ థింగ్స్ అండి. అవి మనం కంట్రోల్ చేసుకోగలిగితే వెయిట్ లాస్ అనేది చాలా సింపుల్. అసలు వెయిట్ లాస్ అవ్వడం అంటేనే చాలా సింపుల్ అనమాట. కానీ ఎక్కువగా ప్రెషర్ తీసేసుకొని టైంకి నిద్రపోకపోవడం వల్ల కూడా మనం వెయిట్ అనేది గెయిన్ అవుతాం. పీసీఓడీ, థైరాయిడ్ ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ డైట్ చేయొచ్చండి. ఏం ప్రాబ్లమ్ లేదు. 100% గ్యారంటీ అనమాట. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. హెల్తీ బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి మన ఫస్ట్ మీల్ అనేది ఉండాలి. అలా ఉండటం వల్ల ఏంటంటే మనకి త్వరగా ఆకలనేది వేయదు. మనకేంటంటే స్నాక్ ఈటింగ్ ఉంటుంది గదా! మధ్య మధ్యలో ఆకలేసేసి ఏదో ఒకటి తినేస్తూ ఉంటాం. అలా ఏమి తినలేమనమాట. ఇలా ప్రోటీన్ అనేది బాగా పెట్టుకొని తినటం వల్ల మనకసల ఆకలనేది వెయ్యదు. ఇప్పుడు గ్యాప్ ఇచ్చుకొని 1 లీటర్ అనేది వాటర్ తీసుకోండి. 1 అవర్ తర్వాత బ్రేక్‌ఫాస్ట్ చేసినా, లంచ్ చేసినా 1 అవర్ గ్యాప్ తీసుకోవాలి. ఇప్పుడు లంచ్ చూపిస్తాను రెసిపీస్. ఇక్కడ వచ్చేసేసి నేను బీట్రూట్‌ని, క్యారెట్‌ని ఒకసారయితే కట్ చేసేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని, ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని, ఉడికిచ్చేసేసుకొని, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఈరోజైతే మనం ఫ్రైస్ తినకూడదు, వెయిట్ లాస్‌లో ఉన్నవాళ్ళు తినకూడదు అనేసి అంటారు కదా! అలాంటి వాళ్ళకి నేను రెసిపీస్ చూపిస్తాను. మనం పూర్తిగా డీప్ ఫ్రై చేసేసుకొని తినకూడదు. నిజమే, అది కరెక్టే. కాకపోతే ఇలాంటి ఫ్రైస్ చేసుకొని తినొచ్చు. ఇది కూడా ప్రాపర్ హెల్తీనే. సో, మనకేంటంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని, అందులోకి మన తాలింపు దినుసులన్నీ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని ఒక్కసారయితే వేయించుకొని, ఇందులోకొచ్చేసి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. మనకేంటంటే కారం అనేది మనం ఎండుమిర్చి వేయడం వల్ల కారం ఇంటేక్ అనేది తగ్గించుకోవచ్చు. ఎండుమిర్చి కూడా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్, క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే వాటిని కూడా వేసేసుకొని ఒక్క 2 మినిట్స్ అండి. 2 మినిట్స్ లేదా ఒక 5 మినిట్స్ అనేది వేయించుకోవాలి. ఎందుకంటే మనం ఉడికించుకొని తీసుకోవడం వల్ల న్యూట్రిషన్స్ పోతాయి అలా అంటారు. ఇలా ఉడికించుకున్న వాటర్‌ని మనం చపాతీ పిండితో కలుపుకొని తినడం వల్ల కూడా మంచి హెల్తీ బెనిఫిట్సే. ఏమీ ఉండదు. ఇంకా అన్నంలో కలుపుకొని తినినప్పుడు రెడ్ కలర్ అనేది అస్సలకి రాదు. అంటే బీట్రూట్ కలర్ అనేది చేంజ్ అవ్వదనమాట. అలాంటప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
మనం ఉడికించుకోకుండా చేస్తే మనకి 1 అవర్ పట్టుద్దేమో, లేదా హాఫ్ అన్ అవర్ పట్టిద్ది కర్రీ చేయడానికి. ఇలా చేస్తే 15 మినిట్స్ కూడా పట్టదండి. ఒక 10 మినిట్స్‌లోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఇలా ఉడికించుకొని తీసుకోవడం వల్ల మనం డీప్ ఫ్రైస్ ఏమి తినము. కానీ మనకు ఫ్రై తిన్నా అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇక్కడ ముక్క చూపిస్తున్నాను కదా! మనకి కార్నర్స్‌లో కొంచెం వేగినట్టు ఒక మచ్చలా పడుతుందండి రెడ్‌గా. అలా పడినంత వరకు ఫ్రై చేసేసుకొని, తర్వాత స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోవడమే. సాల్టు, ఇంకా ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకొని కలిపేసేసుకోవడమేనండి. మనకి లంచ్ అనేది అదే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇలా ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు మనం పప్పో, సాంబారో, రసమో ఏదో ఒకటి పక్కన పెట్టుకోండి. ఇది పక్కన పెట్టుకొని నంచుకొని తినడానికి కూడా చాలా బావుంటుంది. పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు. ఎందుకంటే మనం ఫ్రూట్స్ పెట్టినప్పుడు పిల్లలు అసలు సరిగ్గా తినరు. ఇంకా చెప్పాలంటే డైట్ చేసేటప్పుడు ఇలాంటి ఫ్రూట్స్, వెజిటబుల్స్ తినాలనే చాలామంది డైట్ చేయడానికి ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళకి సింపుల్‌గా చిన్న చిన్నయి మనం ఇలా అని చేంజ్ చేసుకోవడం వల్ల మన లైఫ్ స్టైల్ చాలా చేంజ్ అయిపోతుంది. కొంతమంది ఎంతమంది ఒక్కొక్కళ్ళు చెప్పుకుంటుంటే నాకు అప్పుడు అనిపిస్తూ ఉంటది. ఏంటి ఇన్నేసి మాటలంటారు, ఇలా లావుగా ఉన్నావు, పందిలా ఉన్నావు, సంథింగ్ సంథింగ్ అని చెప్పి ఎన్నో మాట్లాడుతున్నారు. అలాంటి మాటలన్నీ మనం పడకూడదు అనుకున్నప్పుడు మనం ఒక will power అనేది పెట్టుకోవాలండి. ఆ will power ఏంటంటే నేను తగ్గిపోవాలి, నేను అనుకున్నది సాధిచ్చాలి. ఇన్ని రోజులు పడ్డ మాటలు వేరు. ఇక నుంచి మనం చేసేది వేరు. అసలు మనకి మనం కంట్రోల్ చేసుకొని ఒక మంచి will power, ఒక మంచి టార్గెట్ పెట్టుకుంటే ఎందుకు తగ్గము? ఖచ్చితంగా తగ్గుతాము. మనం ఇది తినకూడదు అంటే తినకూడదు. ఇది చేయకూడదు అంటే చేయకూడదు. అలా will power అనేది పెట్టుకొని మనల్ని ఎవరో వచ్చి మోటివేట్ చేయాలి. మోటివేట్ చేయడం వల్లే మనం తగ్గుతాము అంటే అది కరెక్ట్ కాదు. మనకి మనం ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటంటే మనకి మనం సపోర్ట్ చేసుకోవాలి. సెల్ఫ్ లవ్ అనేది పెంచుకోవాలనమాట. మనల్ని మనం ఎక్కువగా లవ్ చేసుకొని తర్వాత వేరే వాళ్ళ మీద ప్రేమ చూపించండి. ఎందుకంటే మనల్ని మనం ఇష్టపడకోకుండా మనమే బాగాలేదు అని మనమే అనుకుంటే పక్కన వాళ్ళకి మనం చాలా లోకువైపోతామనమాట. అలాంటియయితే మీరు అస్సలకి చెయ్యొద్దు. మనకి మనం will power అనేది పెట్టుకొని ఒక లేడీ అనేది, ఒక అమ్మాయి అనేది ఏదైనా అనుకుంటే సాధిస్తుంది అని చాలా ఈటిలో మనం చూస్తూనే ఉంటాము. ఆఫ్టర్ ఆల్ ఇది వెయిటేనండి. దీన్ని మనం కంట్రోల్ చేసుకోలేమా చెప్పండి? ఒక్కరోజు తినకపోతే మనకి ఏమీ కాదు. కాకపోతే ఒకరోజు ఏదైనా హెవీగా తినాలి అనుకున్నప్పుడు మనం చాలా లైట్ ఫుడ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడైతే నేను ఈవినింగ్ ఒక ప్రోటీన్ దోస అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు వచ్చేసి రెడ్ మసూర్ దాల్ ఉంటుంది కదా! అదైతే తీసుకొని ఒక కడిగేసేసుకొని దానికి తగ్గ వాటర్ అనేది పోసేసుకొని ఒక 3 అవర్స్ అయితే పక్కన పెట్టేసేసుకోండి. 3 అవర్స్ తర్వాత అంటే మనం మిక్సీ వేస్తాము ఒక 15 నిమిషాల ముందు అనగా అయితే ఒక కప్పు ఓట్స్ అయితే వేసేసుకొని మనం ఏదైతే కోల్చుకున్నామో దాంతోనే వేసేసుకొని వాటర్ కన్నా పోసేసుకోవాలి. వాటర్ అనేది వేసేసుకొని ఒక 15 నిమిషాలు అనేది ఓట్స్‌ని కూడా నాననివ్వాలి అన్నమాట. సోక్ అవుతే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ముందుగానే నానపెట్టుకున్న ఇది ఇంకా వచ్చేసేసి ఓట్స్ మొత్తం కలుపుకొని మిక్సీ అయితే వేసుకోవాలి ఒక 15 మినిట్స్ తర్వాత. ఇప్పుడు ఈ 2 చూపించాను కదా! ఒక 15 నిమిషాల తర్వాత మనం అనేది మిక్సీ వేసుకుందాం. పప్పు వచ్చేసి కంపల్సరీ 3 అవర్స్ అయితే నానాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి 3 పచ్చిమిర్చి, ఇంకా ఒక మీడియం బీట్రూట్‌ని కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి మీకు జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా కావాలి అంటే వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదు. ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న పప్పు, ఇంకా వచ్చేసి ఓట్స్ వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. ఈ మిక్సీ పట్టేలోపు నేనైతే మీకు ఒక విషయం చెప్తాను. మనం ఎప్పుడైనా సరే 3 లీటర్స్ వాటర్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. 3 లీటర్స్ వాటర్ అంటే ఎలా తీసుకోవాలి, ఏంటి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. అది కూడా నేను చెప్తాను. ఇప్పుడు మనం మార్నింగ్ లేచిన కాడ నుంచి ఎంప్టీ స్టమక్‌తో 1 లీటర్ వాటర్ అయితే తీసేసుకోండి ఫస్టు. తర్వాత మనం హాట్ వాటర్ తాగుతాం కదా! అక్కడి నుంచి వచ్చేసి మనం ఫుడ్ టేకింగ్ ఉంటుంది కాబట్టి ఫుడ్ తీసుకున్న 1 అవర్ తర్వాత మనం తీసుకోవాలి వాటర్ అనేది. మీరు ఒక గ్లాస్ తాగుతారా, 2 గ్లాసులు తాగుతారా అది మీ ఇష్టం. మీరు తాగేదాన్ని బట్టి, మీ దాహాన్ని బట్టి మీరు తీసుకోండి. కాకపోతే 3 లీటర్స్ వాటరు ఎప్పుడైనా ఫుడ్ తీసుకున్న వెంటనే అయితే వాటర్ తాగొద్దు. డైజెషన్ అనేది త్వరగా జరగదు. సో, అందుకని చెప్పేసేసి కొంచెం టైం తీసుకొని ఒక 1 అవర్ తర్వాత అలా తీసుకుంటే వాటర్ అనేది 3 లీటర్స్ అనేది కంపల్సరీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం దోస పిండి రెడీ అయిపోయింది కాబట్టి చట్నీ చూపిస్తాను. ఇక్కడ పుట్నాలు ఉంటది కదా! పుట్నాలనైతే ఒక గిన్నెలో అయితే వేసేసుకొని ప్యాన్‌లో లైట్‌గా రోస్ట్ చేయండి. ఇలా వేసుకోవడం వల్ల ఎవరికైనా గ్యాస్ ఇష్యూస్ ఉంటాయి కదా! అలాంటివి ఏమి ఉండదు. కొంచెం అయితే ఆయిల్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి వేసేసుకొని అవి కూడా వేయించుకోవాలి. మీరు కావాలంటే కొబ్బరిని కూడా లైట్‌గా వేయించేసుకోవచ్చు. నేనైతే కొబ్బరిని అయితే వేయించట్లేదు. ఇప్పుడైతే మిక్సీ జార్‌లో కొబ్బరిని వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసేసుకొని కచ్చాబచ్చా నలిగిన తర్వాత ఇక్కడ పప్పును కూడా వేసేసుకొని ఇంకా పచ్చిమిర్చి ఉంటుంది. పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్ అనేది వేసేసుకుందాము. ఇంకా కొంచెం జీలకర్రను కూడా వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తని పేస్ట్‌లా చేసేసుకొని మంచి చట్నీని చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి చట్నీ అన్నమాట.
చట్నీ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం వచ్చేయండి. ఎప్పుడైనా సరే దోశలు అనేది పల్చగా వేసుకోవాలి. వీలైనంత వరకు పల్చని దోశలు అయితే వేసుకొని ఒక 2 అయితే మట్టుకే తినాలి. 2 దోశలు అనేది ఇన్నఫ్. ఇంకా మనకి నైట్ వచ్చేసి మనకి అంతగా ఇంకా ఆకలేస్తుంది అంటే వాటర్ మిలాన్ అయినా సరే, మస్క్ మిలాన్ అయినా సరే, అదేనండి కర్బూజా, పుచ్చకాయ, ఈ రెండిట్లో ఏదైనా సరే, ఏదైనా ఫ్రూట్ ఏదైనా ఒక చిన్న మీడియం కప్ అయితే తీసుకొని తినండి. అప్పటికి ఆకలి సరిపోతుంది. ఇంకా ఆకలి వేస్తే ఒక గ్లాస్ మజ్జిగ తాగండి. అట్లా అని చెప్పానని ఆకలికి వెయ్యకపోయినా ఇవన్నీ తినద్దండి. ఈ 2 దోశలు తినిన తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ తాగి అప్పుడేమన్నా ఆకలేస్తే తట్టుకోక లేకపోతేనే ఒక కప్పు ఫ్రూట్స్ అయితే తీసుకోండి. ఇంతే, చాలా సింపుల్. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thank you for watching. Bye.